వెళ్ళింది ఒక పనికి, చేసింది ఇంకో పని అంటే ఇదేనేమో.
హే గాయ్స్, బాగా ఆకలిగా ఉంది, ఏమైనా కొనుక్కుంటావా వస్తావా తోడేని అడిగింది మా రూమ్మేట్. ఓకే నేను షుగర్ క్యాన్ జ్యూస్ తీసుకుంటానని పదా అన్నా.
ఫస్ట్ బేకరీకి వెళ్ళాము. తనేమో చికెన్ పఫ్ తీసుకుంది. ఇంక నేను ఆగుతాను, తన హడావిడి కన్నా నా హడావిడే ఎక్కువ అక్కడ.
ముందు నేను వద్దు వద్దు అనుకుంటూనే ప్రైజెస్ అన్ని అడిగేసి అతను బుర్ర తినేసా.
తర్వాత ఏహే ఒక్కరోజే కదా ఏం కాదులేననేసి నేను కూడా కొనుక్కోవడం మొదలు పెట్టా.
ఇక్కడ కామెడీ ఏంటంటే తను తీసుకుంది చికెన్ పఫ్ ఒకటే, నేను మాత్రం ఎగ్ పఫ్ కేక్ తీసుకున్నా.
ఇక్కడ ఇంకో కామెడీ ఏంటంటే బిగ్ బాస్ లో గుడ్డు పోయినట్టు నా పఫ్ లో ఎగ్ మిస్ అయింది గాయ్స్.
ఒక దాని పని అయిపోయింది. నెక్స్ట్ కేక్ ఓపెన్ చేసాం.
ఈ ఒక్క కేక్ కోసం ముగ్గురం కొట్టుకున్నాం. మేము కూర్చుని చూస్తుంటే బెల్లం చుట్టూ చీమలు చేరినట్టుంది కదా.
టేస్ట్ మాత్రం ఆహా భలే ఉందనుకోండి.
మ్యాజిక్
మ్యాజిక్ ఏంటంటే షుగర్ కన్నా మర్చిపోయా చివరికి.
ఇంకా సాంగ్స్ వింటూ తినేసాం అన్ని. ఈ సాంగ్ నేమ్ ఏంటో గెస్ట్ చేసిన వాళ్ళు కమెంట్ చేసేయండి.
నెక్స్ట్ ఒక సబ్స్క్రైబర్ వచ్చి mehandhi అడిగారు పెట్టమని, అది లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసా, వెళ్ళి చూసేయండి.
రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.